శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2025లో రథసప్తమి ఏ రోజు వచ్చింది, తిథి మరియు ఇంకా ఈ రథసప్తమి విశేషాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఈ 2025 సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీ మంగళవారం వచ్చిందండి. సప్తమి ప్రారంభం ఫిబ్రవరి 4 మంగళవారం తెల్లవారుజామున 5:41 సప్తమి ముగింపు ఫిబ్రవరి 5 బుధవారం తెల్లవారుజామున 3:13 వరకు ఉంటుందండి. అయితే ఈ రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకోవాలో, పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందామండి. సమస్త లోకాలకు వెలుగును పంచేది సూర్య భగవానుడు. మరి ఇంత గొప్ప భగవానునికి ఆలయాలు అరుదుగా ఉన్న ఆరాధించే భక్తులు మాత్రం ప్రపంచమంతటా ఉంటారు. అలాంటి ప్రత్యక్షమైన సూర్య భగవానుని పుట్టినరోజును ఆయన భక్తులు ఘనంగా నిర్వహిస్తారు. సూర్య భగవానుడి పుట్టినరోజుని మనం ప్రతి ఏడాది రథసప్తమిగా జరుపుకుంటున్నాం. రథసప్తమి అంటే సూర్యుని పుట్టినరోజు అన్నమాట. అసలు సూర్యుని పుట్టినరోజు సూర్య జయంతి అని పిలవాలి కదా, రథసప్తమి అని ఎందుకు పిలుస్తాం? అసలు దీనికి కారణం ఏమిటి? సమస్తాన్ని కాచే సూర్య భగవానుని రథానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి? సూర్యుడు ఒక ప్రాంతంలో అస్తమించినా మరో ప్రాంతంలో ఉదయిస్తాడు. అంటే దానికి కారణం సూర్యుడు తిరుగుతున్నట్టు కాదు కదా. సూర్యుడు ఒకే చోట నిశ్చలంగా ఉంటాడు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. మరి అలాంటప్పుడు ఈ సూర్య జయంతిని రథసప్తమి అని ఎందుకు పిలుస్తారు? అసలు ఈ రథసప్తమి రోజున పూజ ఎలా చేయాలి, ఎందుకు చేయాలి? ఇలాంటి అనేక ప్రశ్నలు, సందేహాలు మానవ మాత్రులకే కాదు. ఈ సందేహాలన్నిటినీ ద్వాపయుగంలో సాక్షాత్తు ఆ ధర్మరాజే శ్రీకృష్ణుని అడిగారంట. ఇక ఈ సందేహాలన్నీ విన్న ఆయన స్పందిస్తూ ధర్మరాజుకు పూజా విధానం వివరించారు. దాంతోపాటుగానే ఆ రోజున ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరూ ఏ విధంగా ఉండాలో కూడా వివరించారు. రథసప్తమి రోజున తల మీద 7 జిల్లేడు ఆకులను, రేగుపళ్లను ఉంచి స్నాన జలాలలో సాలిధాన్యం, నువ్వులు, దుర్వాలు, అక్షతలు, చందనం కలిపిన నీటితో స్నానం చేయాలి. సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ప్రీతి. అందువలన 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేస్తే 7 జన్మలలో చేసిన పాపాలన్నీ నశిస్తాయని గర్గమహాముని తెలిపారు. అంతేకాదు, 7 రకములైన వ్యాధులను కూడా నశింపచేస్తాయట. ఆ తర్వాత అర్ఘ్య ప్రదాన, తర్పణ, ధనాదులన్నీ చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఇలా చేస్తే పుణ్యఫలాన్ని, అష్ట ఐశ్వర్యాన్ని, ఆయురారోగ్యాలను పొంది సమస్త ప్రాణకోటి జీవిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సూర్యుని గమనం 7 గుర్రాలు ఏకచక్రం కలిగిన బంగారు రథం మీద సాగుతుందని వేదాల్లో ఉంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని 2 విధాలు. సకల జగత్తుకి వెలుగునిచ్చే ఈ సూర్య భగవానుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాలని ఈ రోజున మార్చుకుంటాడని శాస్త్రం చెబుతుంది. ఆషాఢ మాసం నుంచి పుష్యమాసం వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తర్వాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణం దిశగా ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. అందుకు సూచికగా ఈరోజు రథసప్తమిగా పిలుస్తారు. అయితే పురాణాలు తెలిపిన ప్రకారం రథసప్తమి వ్రత విధానం ఎంతో విశిష్టతను కలిగి ఉందని, ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపారు. పూర్వకాలంలో కామోజ దేశమున యశోధర్ముడనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారునికి ఎప్పుడూ రోగాలతో బాధపడుతూ ఉండేవాడు. తన కుమారునికి వ్యాధులకు కారణమేంటని రాజు బ్రాహ్మణులను అడిగేవాడు. అందుకు బ్రాహ్మణులు, నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీ కడుపును పుట్టెను. లోభి అగుట వలన వ్యాధిగ్రస్తుడైనని తెలిపెను. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలమునైతే ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించిన పాపము నశించి చక్రవర్తిత్వము పొందుతారని చెప్పెను. ఋషులు తెలిపిన విధముగానే ఆ రాజు వ్రతం చేస్తాడు. దీనితో ఆ రాజుకు వ్రత ఫలితం దక్కుతుందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు వివరిస్తారు. రథసప్తమి రోజున ఆవు నెత్తితో దీపారాధన చేయడం వలన ఆ ఇంటిలో అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగి సంతోషంగా జీవిస్తారని పండితులు చెబుతారు. ఈ రథసప్తమి రోజున తూర్పు వైపుగా సూర్యకిరణాలు పడే చోటు తులసికోట పక్కన ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మ ముగ్గు వేసి పొయ్యి పెట్టి ఆవు పేడతో చేసినటువంటి పిడకలతో పొయ్యి వెలిగించి దానిపైన పాలు పొంగిస్తారు. తర్వాత ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిది. రథసప్తమికి పాటించవలసిన నియమాలు చాలానే ఉన్నాయి. ఈ రోజున బంగారం కానీ, వెండి కానీ, రాగితో కానీ రథము చేపించి పసుపు, కుంకుమ, ధూపదీపాలతో అలంకరించి అందులో ఎర్రని రంగు గల సూర్యుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత దానిని పూజించి పండితులకు ఆ రథాన్ని దానంగా ఇవ్వాలి. ఈ రోజున ఉపవాసం ఉండి దైవారాధనలో కాలం గడిపితే ప్రత్యక్ష దైవం సూర్యభగవానుని అనుగ్రహం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. మరి ఇంతటి శుభప్రదమైన రోజుని ముత్తైదువులు తమ నోములకు, వ్రతాలకు అంకురార్పణ చేస్తారు. ఇందులో చిత్రగుప్తుని నోము, ఉదయ కుంకుమ నోము, 16 ఫలాల నోము, గ్రామ కుంకుమ నోమును ఈరోజు ప్రారంభిస్తారు. ఈరోజు పుణ్యకార్యములు తలపెడితే విజయవంతంగా పూర్తవుతాయని అందరూ బాగా నమ్ముతారు. మరి ఇంతటి విశిష్టత కలిగిన ఈ రథసప్తమి రోజున ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మనందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని భక్తి వీడియోల కోసం మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. శ్రీమాత్రే నమః.